హాయ్ ఫ్రెండ్స్, మందు కొడుతున్నాం చూడండి. మందు అనేది కలుపుతున్నాం. ఫస్ట్ ఈ విధంగా కలుపుకొని దోస అనేది కొట్టడం ద్వారా మంచిగా కాయ అనేది లావ్ అవుతుంది. చూడండి, ఈ విధంగా కలపాలి. ఫస్ట్ కలిపిన తర్వాత ఈ విధంగా మందు కొట్టడం చేస్తాం కూడా బెండ చేనుకు, మరి అదే విధంగా దోస చేను కూడా కాయ లావు కావడానికి, అదేవిధంగా మరి పూత కూడా మంచిగా రావడం కోసం ఈ విధంగా మందు కొట్టుకొని చేయడం ద్వారా మంచిగా కాయ పూత అనేది లావు పూత పడి కాయను కూడా లావు అవుతుంది. మంచిగా అనేది ఒక సైజులో మంచిగా వస్తుంది అన్నమాట ఈ విధంగా కొట్టడం ద్వారా. ఎప్పుడైనా సరే మనం ఈ విధంగా చేయడం ద్వారా దోస అయినా బెండ చేను అయినా ఏదైనా కానీ మంచిగా కాపు అనేది వస్తుంది. చూడండి, ఈ విధంగా చూడండి ఎలా ఏ విధంగా కలుపుతున్నాము. మందు కలుపుకునే విధంగా ఒక నాలుగైదు మళ్ళు ఉన్న వాటికి ఒక ఐదు ఆరు పంపులు చేసుకొని ఈ విధంగా సగం కలుపుకొని మళ్ళీ తర్వాత కొట్టుకోవడం ద్వారా, ఈ విధంగా కొట్టడం ద్వారా కలుపు చేను అనేది మంచిగా కాయ అనేది లావు సైజు వస్తుంది. మంచిగా మార్కెట్లో రేటు కూడా పోతుంది. చూడండి, ఈ విధంగా మందు అనేది కొట్టడం జరుగుతుంది. ఈ విధంగా చూడండి ఎలా ఉంది. ఇలా కొట్టాలన్నమాట. స్ప్రే అనేది ఈ విధంగా చేయడం ద్వారా మంచిగా కాయ సైజ్ అనేది లావు వస్తుంది. చూడండి, ఇదంతా మా పొలం. చూడండి, ఈ విధంగా మళ్ళీ పెట్టాము. ప్రస్తుతానికి బెండ చేనులో కొడుతున్నాం. చూడండి.